సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
రికవరీ అండ్ రిఫండ్ మేళా ప్రతి నెల మనం లాస్ట్ నెల కంటే బెటర్ రిజల్ట్ చూపిస్తున్నాం. సో ఈసారి కూడా చూస్తే సెప్టెంబర్లో టోటల్ ప్రాపర్టీ వర్త్ 86,24,850 రూపాయలు విలువైన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. అక్టోబర్లో అది పెరిగి 88,52,520 రూపాయల విలువైన ప్రాపర్టీ. ఈసారి 89,33,385 రూపాయల విలువైన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. అందులో చూస్తే 73 కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. 87 మంది అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. బంగారం 1 కేజీ 100 గ్రాములు, వెండి 4 కేజీలు 61 గ్రాములు, 610 గ్రాములు, క్యాష్ 3,50,820 రూపాయలు, 21 మోటార్ సైకిల్స్, ఒక ఆటో, ఒక కార్, 305 మొబైల్ ఫోన్స్, 2 ల్యాప్టాప్, 1 ప్రింటర్. సో ప్రతి నెల లాస్ట్ టైం కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. నేను DCP crimes, ADCP crimes and all ACPs and inspectors, sub inspectors and every crime constable, head constable, home guards అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. చాలా మంచి పని చేశారండి. లాస్ట్ జూలై నుండి ఇప్పుడు వరకు దాదాపు 8,000 సీసీటీవీస్ మేము పెట్టాము పబ్లిక్ ఇనిషియేటివ్తో. అది కాకుండా లైట్స్ పెట్టడం జరిగింది, పొదలు క్లియర్ చేయడం జరిగింది. దానివల్ల ఆఫెన్స్ జరిగిన వెంటనే మేము రికవరీ చేస్తున్నాం. మీరు రెగ్యులర్గా సోషల్ మీడియా పోస్ట్ కూడా చూస్తే చాలామంది అఫెన్స్ జరిగిన వెంటనే వైజాగ్ సిటీ పోలీస్ మా ప్రాపర్టీ రికవర్ చేశారని ధన్యవాదాలు తెలియజేస్తున్నారండి. మొన్న నేను వాల్టేర్ క్లబ్లో ఒక లెక్చర్ ఇవ్వడానికి వెళ్ళాను. అక్కడ కూడా ఒక పార్టిసిపెంట్ లేచి నా మొబైల్ ఫోన్ పోయిన 2 గంటల్లో వైజాగ్ సిటీ పోలీస్ రికవర్ చేశారని చాలా అప్రిషియేట్ చేశారండి. సో ఒకవైపు పెట్రోలింగ్ పార్టీ పెంచడం, బీట్ సర్వీస్ పెంచడం, మరోవైపు ఈ సీసీటీవీ లైటింగ్, పొదలు క్లియర్ చేయడం, క్రైమ్ అవేర్నెస్ మీటింగ్స్ అన్నీ మనం పెడుతున్నాం. ప్రతి గేటెడ్ కమ్యూనిటీకి వెళ్ళి అక్కడ సీసీటీవీ, లైటింగ్, పొదలు క్లియరింగ్, LHMS app download చేయడం అండ్ పోలీస్తో పాటు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ కూడా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. సో త్వరలో మేము గేటెడ్ కమ్యూనిటీస్ని కూడా పిలిపించి ఒక మీటింగ్ పెట్టబోతున్నాం. అక్కడ కంప్లైంట్స్ కూడా చూస్తాం. మన నేరరహిత సమాజం చాలా కష్టం, మన ప్రపంచంలో ఎక్కడా లేదు. కానీ ఒకవైపు నేరాలు అరికట్టడం, రెండోది నేరాలు జరిగిన వెంటనే డిటెక్ట్ చేయడం, ఈ రెండు పనుల మీద మేము ఫోకస్ చేస్తున్నాం. నెంబర్ 1, బీజేపీ పార్టీ నుండి మెసేజ్ వచ్చింది మన అందరికీ, అతను బీజేపీతో ఎటువంటి సంబంధం లేదు. అతను బీజేపీ అని స్వయం క్లెయిమ్ చేస్తున్నారు, కానీ బీజేపీ పార్టీతో సంబంధం లేదు.
నంబర్ 2, కొందరిని ముఠా సభ్యులుగా మేము గుర్తించిన తర్వాత కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదని నేను ఫస్ట్ నుండి చెప్తున్నాము. మంచి కేసు తయారు చేసుకొని అప్పుడు ముందుకు వెళ్తామని. అందుకే మంచి కేసు తయారు చేసుకొని ముగ్గురిని ఇంతవరకు జాయ్ జెమీమా ఇంకా ఇద్దరిని అరెస్ట్ చేసాము. ఇంకా మంచి ఎవిడెన్స్ సేకరించి వన్ బై వన్ అందరినీ అరెస్ట్ చేస్తాం. మీరు జస్ట్ చూడండి, కొంత టైం అవసరం ఉంటుంది. ఎందుకంటే మేము లా అండ్ ఆర్డర్ క్రైమ్ అన్నీ చేస్తున్నారు మన పోలీసులు. కాబట్టి అప్పుడప్పుడు కొన్ని కేసులు ఈ కేసు ఆ కేసులో అటెన్షన్ డైవర్ట్ అయిపోతుంది. నిన్న మళ్ళీ నేను మీటింగ్ పెట్టాను. ఈ జాయ్ జెమీమా అన్ని కేసు ప్రోగ్రెస్ గురించి అంత విచారణ చేయడం జరిగింది, అనలైజ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఎలా వెళ్ళాలి క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్లో మళ్ళీ మీకు ప్రోగ్రెస్ కనిపిస్తుంది. గుర్తుందో లేదో, ఈ గ్యాంగ్ మెంబర్స్లో అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎలా మోసం చేయాలి, ఎలా లా నుండి బయటపడాలి, లీగల్ యాక్షన్ నుండి బయటపడాలి, ఫస్ట్ నుండి అన్ని జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు వస్తున్నారు. అందుకే మీకు తెలుసు, జాయ్ జెమీమా ఇచ్చిన కేసు పోలీస్ వాళ్ళు తీసుకున్నారు, కానీ జాయ్ జెమీమా మీద ఇచ్చిన కేసు ఇంతవరకు తీసుకోలేదు. మీరు కనుక్కుంటే మీకు తెలుస్తుంది. సో ఈ మొదటిసారి జాయ్ జెమీమా మీద కేసు పెట్టడం, జాయ్ జెమీమాని అరెస్ట్ చేయడం, జాయ్ జెమీమాని జైలు పంపడం, ఇంతవరకు బెయిల్ రాకుండా చూడడం, అది మేము చేసాము. ఎందుకంటే ఆ గ్యాంగ్ మెంబర్స్కి పర్ఫెక్ట్ ట్రైనింగ్ ఉంది. సో అటువంటి ట్రైన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం, ఎవిడెన్స్ సేకరించడం, దీనికి కొంచెం టైం అవసరం. ఆల్రెడీ వేణురెడ్డి చాలా ముఖ్యమైన, ఆయన ఒక ప్రధాన పాత్రుడు. 2 కేసులు ఎఫ్ఐఆర్లో కూడా పేరు ఉంది. సో అటువంటి వ్యక్తి ఎక్కడ దాచుకొని ఉంటే మేము పోయి పోలీసు వాళ్ళు పోయి పట్టుకొని వచ్చారు. ఒక అబ్స్కాండింగ్ అఫెండర్ని పట్టుకొని రావడం చాలా కష్టమైన పని. సో ఏ విధంగా పట్టుకున్నాం ఫ్యూచర్లో ఎప్పుడైనా మీకు తెలియజేస్తాం. సో వేణురెడ్డి జాయ్ జెమీమా గ్యాంగ్లో ఒక ముఖ్యమైన కీలకమైన గ్యాంగ్ మెంబర్. సో జాయ్ జెమీమా వేణు పెళ్లి కూడా జరిగింది అని మా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి. చాలామందిని మోసం చేయడానికి వేణురెడ్డి జాయ్ జెమీమాకి పూర్తిగా సహకారం అందించారు. చాలా లావాదేవీలు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి. చాలా రోజులు వాళ్ళు కలిసి కూడా ఉన్నారు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. చాలామంది బాధితులు జాయ్ జెమీమా అండ్ వేణురెడ్డి అని ఎవరు సతాయించారు, ఎవరు టార్చర్ చేశారు, ఎవరు వల్ల సఫర్ అయ్యారని చెప్తే రెండు పేర్లు ఒకేసారి చెప్తున్నారు. అటువంటి ముఖ్యమైన వ్యక్తి, ఆ వ్యక్తిని పట్టుకొని రావడానికి మేము ఉత్తరప్రదేశ్ వరకు వెళ్ళాము. వెళ్ళి తర్వాత పట్టుకొని వచ్చాము. సో మేము ఎవరిని వదలము, కానీ అదే చెప్తున్నాం, కొందరు చాలా చాకచక్యంగా ఎవిడెన్స్ డిస్ట్రాయ్ చేస్తూ దాచుకొని వస్తున్నారు. సో అటువంటి ఆ వ్యక్తి మీద ఎవిడెన్స్ సేకరించడానికి కొంచెం టైం పడుతుంది. జాయ్ జెమీమా కేసు చాలా సెన్సేషనల్ కేసు, మన అందరికీ తెలుసు. 4 కేసులు అన్నీ రిజిస్టర్ అయినాయి. మీరు చెప్పినట్టు కొందరు రాజకీయ నాయకులు కూడా ముందుకు వస్తున్నారు, వాళ్ళ భాషను చెప్తున్నారు.
బాధితుల తరపున కూడా కొందరు వస్తున్నారు, ముందుకు వచ్చి వార్తను చెప్తున్నారు. ఇప్పుడు ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో అందరికీ బయటికి రావడానికి హక్కు ఉంది, ప్రెస్ దగ్గరికి వెళ్ళడానికి హక్కు ఉంది, మీకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి హక్కు ఉంది, వాళ్ళ అభిప్రాయాలు చెప్పడానికి హక్కు ఉంది. పోలీస్ చూస్తే ఇంతవరకు మేము ఆల్రెడీ జాయ్ జమీమా కాకుండా ఇంకా ఇద్దరు ముఠా సభ్యులు, అందులో వేణురెడ్డి చాలా ముఖ్యం, ఇంకొకరు కిషోర్, ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా కిషోర్ బెయిల్పై బయటికి వచ్చారండి. ఇంకా కనీసం ముగ్గురిని మేము ఐడెంటిఫై చేసాము. మేము త్వరలో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబోతున్నాం. ఇది కాకుండా విక్టిమ్స్ ఇనిషియల్గా కొందరు వచ్చారండి, కానీ ఒక పర్టికులర్ మీడియా ద్వారా ఒక పేరు బయటికి వచ్చింది. ఆ బాధతో మళ్ళీ చాలామంది విక్టిమ్స్తో నేను మాట్లాడితే, సార్ నేను రాను, మళ్ళీ ఆ మీడియా ద్వారా మళ్ళీ మా పేరు బయటికి వస్తుంది, సమాజంలో మా మర్యాద పోతుందని చెప్పడం. ఇప్పుడు మళ్ళీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇంకా కొందరు విక్టిమ్స్ త్వరలో బయటికి వస్తారని నేను అనుకుంటున్నాం. ఎందుకంటే మా అంచనా ప్రకారం అట్లీస్ట్ 10 మంది మోసపోయారు, if not more. So వాళ్ళు అందరూ అది ఒకసారి ఒక వ్యక్తి పేరు బయటికి వచ్చింది కదా, మరొకసారి నా పేరు కూడా బయటికి వస్తే ఎలా ఉంటుంది. అందుకే నేను మీడియాకి చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను, మనం రెస్పాన్సిబుల్గా యాక్ట్ చేయాలి. బాధితులు ఎవరు ఆ పేరు మాత్రం బయట రాకుండా చూడడం మన అందరిది బాధ్యత. అప్పుడే మిగతా వాళ్ళు మిగిలిన బాధితులు ముందుకు వచ్చి ధైర్యంగా పోలీస్కి కంప్లైంట్ చేస్తారండి. సో త్వరలో ఇంకా ప్రోగ్రెస్ జరుగుతుంది. ఆల్రెడీ మేము కొంత ప్రాపర్టీ కూడా రికవర్ చేసాము, ఇంకా ప్రాపర్టీస్ కూడా రికవరీ జరుగుతుంది. త్వరలో ఇంకా ప్రోగ్రెస్ మీకు కనిపిస్తుంది.